డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే లాంచ్ your future programme.
నమస్తే ఉమాదేవరకొండ గారు.
నమస్తే అమ్మా.
ధనుసు రాశి వారు కనుక మనం చూసుకుంటే ఏ విధంగా ఉంటుంది అంటారు? ధనుసు రాశిలో పుట్టిన మగవారికి కనుక మనం చూసుకుంటే చాలా మంది వ్యాపారము, ఉద్యోగము, వివాహము, సంతానం అడుగుతూ ఉంటుంటారు. ఈ రెండు వేల ఇరవై ఐదులో కలిసి వచ్చే అంశాలేంటి? ఈ రాశి వారికి ఏ ఏ విషయాలలో డెఫినెట్గా జాగ్రత్తలు వహించాలి అంటారు?
ధనస్సు రాశి అంటే అండి, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం వరకు ఈ యొక్క ధనస్సు రాశిగా పరిగణించబడతారు. ఈ ధనస్సు రాశి ముఖ్యంగా చెప్పాలంటే ఒక ప్రత్యేకమైనటువంటి రాశి అండి. ఒరిజినల్ నైన్త్ హౌస్, కాలచక్రంలో ఒరిజినల్ నైన్త్ హౌస్ అంటే ధనస్సు రాశి. జీవితంలో ఎవరైనా సరే పుడతారు, చనిపోతుంటారు, పుడతారు, చనిపోతారు. చరిత్రలో నిల్చోవాలి అనుకుంటే ఎక్కువ శాతం కీర్తి ప్రతిష్టలు, డబ్బు, పేరు, పరపతి, వీళ్ళ యొక్క కీర్తి ప్రతిష్టలు దేశం దాటి కూడా వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అది ఎలాంటి రాశి అంటే ధనస్సు రాశి. ఒక బాణము, ఒక బుల్లెట్ ఎలా అయితే దూసుకు వెళ్తుందో మాటల్లో, చేతల్లో వాళ్ళ యొక్క పరిస్థితుల్ని దాటి అధిగమించి ముందుకు వెళ్ళగలిగే క్యాపబిలిటీ, ఆ పొటెన్షియల్ కెపాసిటీ ధనుస్సు రాశి వాళ్ళకు ఉంటాయి. విపరీతమైన డబ్బు సంపాదించే తెలివితేటలు అమోఘంగా ఉంటాయి. ఒక ఫిలిం ప్రొడ్యూసర్ అయినా, ఒక ఇండస్ట్రియలిస్ట్ అయినా, లేకపోతే డబ్బుతో డబ్బుని వ్యాపారంగా చేసేటువంటి ఒక బ్యాంక్ ఎంప్లాయీస్ అయినా, లేకపోతే వడ్డీ వ్యాపారస్తులైనా అద్భుతంగా ధనవంతులు. ముఖ్యంగా మనం మాట్లాడుకుంటే ధనవంతులంతా కూడా ధనస్సు రాశిలో ఉంటారు. అయితే మాకు డబ్బు లేదండి, సో మేము అప్పుల్లో ఉన్నాం, మాకంత ఏం డబ్బు లేదు, మేము ధనస్సు రాశి అనుకుంటున్నారంటే ఎక్కడో సంథింగ్ మీ యొక్క పితృశాపము కానీ, కాలసర్పదోషము కానీ, జాతకంలో బలం కానీ లేకపోతే ఈ యొక్క ధనవంతులు ధనహీనులు అయిపోయేటువంటి యోగం ఉంటుంది. సో అది వాళ్ళ యొక్క కర్మ వల్ల వచ్చినటువంటి దోషం కాబట్టి దాన్ని తప్పకుండా సరిచేసుకోవాలి. ఇకపోతే the original second and third house ruled by Saturn కాబట్టి చదువు విషయంలో చాలా ఆటంకాలు వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువ శాతం ఉంటాయండి. ప్రపంచ ఆదరణ పొందినటువంటి వ్యక్తులందరూ కూడా చాలా ఎక్కువ శాతంలో విద్య వాళ్ళకంత అవసరం లేదు. విద్య చదువుకుంటే అంటే ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్ అండి, కరెక్టే. ఒక నాలెడ్జ్ వరకు మాత్రమే. చదువుకున్న వాళ్ళే డబ్బు సంపాదిస్తారు, చదువుకున్న వాళ్ళే ప్రపంచాన్ని వెళ్తారంటే అది తప్పు. అది ధనస్సు రాశి వాళ్ళు ప్రూవ్ చేస్తారు. చదువుకోలేకపోయినా ప్రపంచాన్ని రూల్ చేస్తారు. చదువుకోలేకపోయినా ప్రపంచ ప్రజ ఆదరణ వీళ్ళకి లభిస్తుంది. చదువుకోలేకపోయినా వీళ్ళ కీర్తి ప్రతిష్టలు ప్రపంచానికి అంటుకుంటాయి. అంటే ఆ స్థాయికి వెళ్తారు. అయితే ఇక్కడ విద్యలో ఎప్పుడైతే ఆటంకాలు వస్తూ ఉండేటువంటి అవకాశాలు ఉంటాయో వీళ్ళకి ప్రపంచ లౌకిక జ్ఞానం అనేది ఎక్కువ, లౌకిక జ్ఞానం అనేది ఎక్కువగా అలవాటు అవుతుంది. సో ఓకే, లేదు మేము ఎడ్యుకేషన్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి, నేను చదువుకోవాలి, నేను ఖచ్చితంగా చదువుకోవాలనుకుంటున్నాను, ఎలాంటి అంశాలు నాకు బాగుంటాయి అంటే ఖచ్చితంగా ఉద్యోగం చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి చదువుకుంటే. సెకండ్ హౌస్లో శని ఉన్నాడంటే ఖచ్చితంగా జాబ్ వస్తుందండి, చూసుకోక్కర్లేదు ఆ విషయంలో. జాబ్ వల్లనే, ఒక నిర్దిష్టమైన వృత్తి వల్లనే, కుల వృత్తి వల్ల కానీ లేదా నిర్దిష్టమైన వృత్తి వల్ల మాత్రమే వీళ్ళు డబ్బులు సంపాదిస్తారని చెప్పొచ్చు.
Okay.
The original fourth house ruled by Jupiter కాబట్టి అద్భుతమైనటువంటి గృహయోగం ఉంటుంది. లావిష్ లగ్జీరియస్ హౌస్ అండి. సో అంతటి గృహమే కాదండి, హోమ్ అంటే హోమ్ వేరు, హౌస్ వేరు. హోమ్ అంటే కుటుంబము మొత్తం అంతా వస్తుంది. హౌస్ అంటే only that particular materialistic house అంత మాత్రమే, కట్టడం అంతే. సో ఇక్కడ ఒక కుటుంబంతో ఉండేటువంటి అటాచ్మెంట్స్ అవ్వచ్చు, లేకపోతే ఒక గృహయోగం అవ్వచ్చు, లేకపోతే పెళ్ళయిన తరువాత వచ్చేటువంటి అత్తగారి వల్ల కలిసి వచ్చేటువంటి అంశాలు అవ్వచ్చు. ఇవన్నీ కూడా ధనస్సు రాశి వాళ్ళకి ఎక్కువ శాతం ఉంటాయి. అయితే ఇంటర్నల్ జాతకంలో ఎప్పుడైతే గురుడు బాగోడో, గురుడు కనుక కారకో భావనాశ అన్నట్టుగా, ద్వికేంద్రాధిపత్యోహ పూర్ణపాపి అన్నట్టుగా లగ్నం బట్టి బాగాలేకపోతే ఆ దోషం వల్ల ఖచ్చితంగా వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. సో నేను చెప్పేటువంటిది ఒరిజినల్ బ్లూ ప్రింట్ అండి. దీనికి పైన జరగచ్చు, దీనికి కింద జరగచ్చు. సో అది దేని మీద డిసైడ్ అయి ఉంటుంది? ఇంటర్నల్ జాతకం మీద ఆధారపడి ఉంటుంది. ఒరిజినల్ ఫిఫ్త్ హౌస్ వీళ్ళకి వచ్చేసి కుజుడు అంటే మేషం అవుతుంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి అబ్బాయి పుట్టాడు అనుకోండి, ధనస్సు రాశి వాళ్ళకి మగ సంతానం కనుక జన్మిస్తే అబ్బాయి చాలా అద్భుతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు సంపాదించేవాడిగా, అదృష్టవంతుడిగా, ధనవంతుడిగా, తర్వాత విజ్ఞానవంతుడిగా, జ్ఞానవంతుడిగా ఎదగగలుగుతాడు మగ సంతానం. ఎస్పెషల్లీ భరణి కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో ధనస్సు రాశి వాళ్ళకి జననం జరిగితే చాలా అద్భుతంగా వీళ్ళు వాళ్ళు రాణించగలుగుతారు. వాళ్ళ వల్ల ఈ ధనస్సు రాశి వాళ్ళకి, ఈ తండ్రికి అద్భుతమైనటువంటి ఆనందము, ఉత్సాహము, అంటే పుత్రోత్సాహము ఇవన్నీ కూడా కలుగుతాయి. అది చాలా గొప్ప విషయము. అయితే వీళ్ళకి వచ్చేటువంటి ఇబ్బందులు ఏ రకంగా ఉంటాయి బాగా గమనిస్తే ధనస్సు రాశి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఇబ్బంది పడేటువంటి ఒక సమస్య ఉంటుంది, ఈ యొక్క సంతానపరమైనటువంటి సమస్య. ఖచ్చితంగా సంతానపరమైన సమస్య వీళ్ళకి ఇబ్బంది పెడుతుంది. ఆడవాళ్ళకి సంబంధించి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆడవాళ్ళల్లో వీళ్ళకి శత్రువులు ఎక్కువ శాతం ఉంటారు. ఎయిదర్ అత్తగారు అవ్వచ్చు కొన్ని కొన్ని సందర్భాల్లో, కొన్ని కొన్ని సందర్భాల్లో తల్లి అవ్వచ్చు, కొన్ని కొన్ని సందర్భాల్లో భార్య అవ్వచ్చు. ఖచ్చితంగా ఇంటర్నల్ జాతకం మీద అది ఎవరని డిసైడ్ అవుతుంది. సో అత్త ఈ యొక్క ఆడవాళ్ళ విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. సెక్సువల్ ప్రాబ్లమ్స్ కానీ, స్పెర్మ్ కౌంట్ సంబంధించి కానీ ఇబ్బందులు కానీ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ శాతం ఉంటాయి. Because of Venus అండి. శుక్రుడు ఎప్పుడైతే సిక్స్త్ లార్డ్ అవుతాడో తరువాత ఇంకొక విషయం, లగ్జరీకి వెళ్ళి డబ్బులు ఖర్చు పెడతారు ఎవరంటే ధనస్సు రాశి వాళ్ళు. ప్రెస్టేజ్ మ్యాటర్స్ వీళ్ళకి ఏంటంటే ప్రెస్టేజ్కి వెళ్ళిపోయి డబ్బులు వృధాగా ఖర్చు పెట్టేస్తుంటారు. ఖచ్చితంగా ఆ విషయాన్ని సవరించుకోవాలి. లేకపోతే జీవితంలో చాలా నష్టాలు చూస్తారు. ప్రెస్టేజ్కి వెళ్ళొద్దు, లగ్జరీ కోసం డబ్బులు వృధా చేయొద్దు. ఆడవాళ్ళ విషయంలో ఇంకా జాగ్రత్తగా ఉండండి. ఆడవాళ్ళకి డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టడం. ఆడవాళ్ళని మాత్రమే కాదండి, శుక్రుడు సిగ్నిఫైస్ వ్యసనాలు, అంటే పేకాట, బెట్టింగ్స్, మద్యము, మాంసము, అంటే లేకపోతే ఈ యొక్క స్మోకింగ్, డ్రగ్స్, వీటన్ని అమ్మాయిలు, వీటన్నిటి విషయాల్లో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో అందరూ అని నేను చెప్పట్లేదు. So major part blue print శుక్రుడు ఎప్పుడైతే ఆరవ స్థానంలో ఉంటాడో ఆ ఇబ్బంది హండ్రెడ్ పర్సెంట్ మీకు వస్తుంది. ఆ ఇబ్బంది, ఆ పరిస్థితి వచ్చినప్పుడు దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలో ఆలోచించండి. సో వీళ్ళకి వచ్చేటువంటి ఇంకో ఇబ్బంది, the original seventh and tenth lord వచ్చేసి బుధుడు అవుతాడు కాబట్టి ధనుసు రాశి వాళ్ళకి ద్వికేంద్రాధిపత్యోహో పూర్ణ పాపి అన్నట్టుగా గురుడు బుధుడు వీళ్ళకి పూర్ణ పాపత్వం పడతాడు. అయితే మ్యారేజ్ విషయంలో సెకండ్ మ్యారేజ్ అవ్వడం కానీ, సెకండ్ రిలేషన్ ఉండడం కానీ, illegal relations, marital affairs, so ఇలాంటివి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. సో లేవు. సో ఇలా చెప్తున్నాను, ఎందుచేత చెప్తున్నాను అంటే జాగ్రత్త కోసం అండి. సో బుధుడు signifies two plus or multiple కాబట్టి అలాంటివి ఏవైనా ఉంటే చాలా జాగ్రత్త. అది మీకు మీ పతనానికి నాంది, మీ పతనానికి దారి తీస్తుంది ఖచ్చితంగా. మీ యొక్క డౌన్ఫాల్కి అదే ఒక పునాది అవుతుంది. సో ఎందుకంటే అది దోషం అండి. ఆ దోషం వల్ల ఖచ్చితంగా వాళ్ళకి ఆ ఛాయలు, ఆ ఇబ్బంది అనేది కనబడుతూనే ఉంటాయి. అలాంటివి ఏమైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా వాటిని అవాయిడ్ చేయండి, ఇగ్నోర్ చేయండి, లేకపోతే చాలా ఇబ్బందులు పడతారు ధనుసు రాశి వాళ్ళు. సో ఇంకొక విషయం ఏంటంటే ఎయిత్ లార్డ్ వీళ్ళకి చంద్రుడు అవుతాడు కాబట్టి మానసిక అస్థిరత అనేది ఉంటుంది. అంటే ఎమోషనల్ పీపుల్. ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక మాట అన్నాం అనుకోండి, లాక్కోలేక, పీక్కోలేక, బయటికి చెప్పక చెప్పలేక, లోపల మింగలేక బా చాలా బాధపడతారు. ఎమోషనల్లీ చాలా ఎఫెక్ట్ అవుతారు. Over thinking, depression, anxiety, deep negative thinking ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి. సో అంత ఆలోచిస్తే వీళ్ళకి ఆరోగ్యపరంగా కూడా చాలా ఇబ్బందులు వస్తాయి. సో వీళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన అంశం ఇందాక సిక్స్త్ లార్డ్ వీనస్ కాబట్టి డయాబెటీస్ విషయం ఒకటి అండి. డయాబెటీస్ విషయంలో ఖచ్చితంగా వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఈ విషయం ఒకటి. అదేవిధంగా ninth lord ruled by Ravi కాబట్టి ఫాదర్ విషయంలో ఖచ్చితంగా ఎయిదర్ ఇబ్బందులు ఉంటాయి, లేదా విపరీతమైన సపోర్ట్ కూడా వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఫాదర్ రవి కాబట్టి, అంటే ఒక బ్లూ ప్రింట్ కాబట్టి నేను చెప్పేది, ఖచ్చితంగా ఫాదర్ అనేటువంటి రోల్ వీళ్ళ జీవితంలో క్యారెక్టర్ చాలా ఎక్కువ ఎక్కువ ఎఫెక్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది. సో ఫాదర్ నుంచి బీభత్సమైన సపోర్ట్ ఉంటుంది, లేకపోతే father loss, loss of father, loss of father support, ఫాదర్కి ఆరోగ్య సమస్యలు రావడం, ఖచ్చితంగా ఆ ఇబ్బంది అనేది కనబడుతూ ఉంటుంది. సో మా ధనుసు రాశి వాళ్ళకి. సో ఇంటర్నల్ జాతకంలో రవి యొక్క ప్లేస్మెంట్ బట్ బట్టి అది ఆధారపడి ఉంటుంది. సో వీళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాల్సిన అంశము స్పైనల్ కార్డుకి సంబంధించిన ఇబ్బందులు, అండ్ ఇంకొకటి కిడ్నీ స్టోన్స్ అండి, ఖచ్చితంగా వస్తాయి. కిడ్నీ స్టోన్ సంబంధించిన విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే టెన్త్ హౌస్ రూల్డ్ బై బుధుడు కాబట్టి ఎక్కువగా కూర్చుని సంపాదించేటువంటి జాబ్సే వీళ్ళకి వచ్చే అవకాశం ఉంటుందండి. ఐదర్ ఆస్ట్రాలజర్స్, లేకపోతే అకౌంటెంట్స్, కంప్యూటర్ సంబంధించిన వాళ్ళు, C A, chartered accountants, exports and imports బిజినెస్లో అంటే ఒక మేనేజర్, ఒక స్థాయి, అంటే వీళ్ళు కూర్చుని సంపాదించేటువంటి ఉద్యోగాలు వీళ్ళు ఖచ్చితంగా చేస్తారు. లేదా బిజినెస్ చేస్తారు. అంటే ఉద్యోగం చేసి సో ఇలా చేసే అంశాలు, అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. చదువుకున్న వాళ్ళు మాత్రమే, అంటే ఎడ్యుకేషన్ మీద చాలా ఫోకస్ పెట్టి నాకు ఉద్యోగం, ఉద్యోగం, ఉద్యోగం ప్రాకులాడే వాళ్ళు మాత్రమే ఉద్యోగంలో ఉండే అవకాశం ఉంటుంది. అంటే చిన్న చిన్న ఉద్యోగాలు, పనిచేసి కష్టపడే ఉద్యోగాలు అంటే నేను చెప్పేది. కూర్చుని సంపాదించేది కూడా ఉద్యోగమే, కంప్యూటర్ అసిస్టెంట్స్ అవి కూడా. కానీ ఇక్కడ ఇది వేరు, అది వేరు. అంటే కార్మికుల్లాగా, ఒక లేబర్ లాగా అలా పనిచేసే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. చదువుకున్న వాళ్ళు కూడా కాస్త తక్కువ స్థాయిలో ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో వీళ్ళు కనుక ప్రపంచ జ్ఞానం మీద ఫోకస్ చేయగలిగితే అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. ఇది నా హోల్ పాయింట్ అండి. ఓకే. సో ఇక్కడ లెవెన్త్ హౌస్ రూల్డ్ బై శుక్రుడు కాబట్టి వీళ్ళకి ఏజ్ అంటే ఫార్టీ దాటిన తర్వాత చాలా అద్భుతంగా ఒక రకమైనటువంటి జ్ఞానం అనేది వస్తుంది. ఆధ్యాత్మికతలో వీళ్ళు ఒక రకమైనటువంటి స్థాయికి వెళ్తారు. దైవ మార్గంలో ఆధ్యాత్మికత, ధార్మికత, ధర దాన ధర్మాలు చేయడం, లేదా పూజలు పునస్కారాలు ఎక్కువ చేయడం, ధార్మికత వైపు ఎక్కువగా అడుగులు వేయడం, పది మందికి అనాథాశ్రమానికి సేవ చేయడము, సేవ అనేటువంటిది యాక్టివేట్ అవుతుంది వీళ్ళకి ఖచ్చితంగా. అదేవిధంగా the original twelfth house కుజుడు కాబట్టి లిటిగేషన్స్, పని పనిష్మెంట్స్, లేకపోతే గవర్నమెంట్ పెనాల్టీస్, గవర్నమెంట్ దగ్గర నుంచి వచ్చేటువంటి ట్యాక్సులు, ఫైన్స్, లేకపోతే ఆర్థిక సమస్యలు, ఇవన్నీ ఈ యొక్క భూ వివాదాలు, ఇవన్నీ ఇరుక్కునే అవకాశాలు ధనుసు రాశి వాళ్ళకి చాలా ఎక్కువ శాతం ఉంటాయి. బేస్డ్ ఆన్ ఆ కుజుడి యొక్క ట్రాన్సిట్ దాని మీద ఆధారపడి ఉంటుంది. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వీళ్ళకి ఎలా ఉండబోతోంది, ఇది ముఖ్యమైనటువంటి విషయం అండి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జాతకంలో వీళ్ళకి ఏడవ స్థానంలోకి గురుడు రాబోతున్నాడు, ఫోర్త్ హౌస్లోకి శని రాబోతున్నాడు, థర్డ్ హౌస్లోకి రాహు రాబోతున్నాడు. శని దోషపడ్డాడు. థర్డ్ హౌస్లో వచ్చేటువంటి రాహు చాలా బ్రహ్మాండంగా ఉన్నాడు, సెవెంత్ హౌస్లో వచ్చేటువంటి గురుడు కూడా చాలా బాగున్నాడు. సో ఈ రకమైన బిగ్ ప్లానెట్స్ యొక్క ప్లేస్మెంట్ ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిందంటే కుటుంబ సభ్యులతో తగాదాలు అవుతాయి శని దోషం వల్ల. ఆస్తులన్నీ అమ్మేస అమ్మేసేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పనులన్నీ కూడా జాప్యం అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఏ పనైనా చాకచక్యంగా, ఎనర్జెటిక్గా, ఫాస్ట్ ఫాస్ట్గా ఏ రోజు పని ఆ రోజే ముగించుకుంటే చాలా ఫాస్ట్గా పనులు అవుతాయి, లేకపోతే చాలా ఇబ్బందులు పడతారు. అదేవిధంగా సెవెంత్ హౌస్లో గురుడు రాబోతున్నాడు, పెళ్ళిళ్ళు అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి, బిజినెస్ పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంలో ఇప్పటివరకు సమస్యలుండి ఇబ్బంది పడేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ మే పదిహేనో తారీఖు దగ్గర నుంచి అక్టోబర్లో కలిసేటువంటి అవకాశాలు చాలా ఎక్కువ శాతం కనబడుతున్నాయి. మే పదిహేను దగ్గర నుంచి అక్టోబర్ దాకా మాత్రమే మీకు ఆర్థిక సమస్య మళ్ళీ మెరుగుపడుతుంది. కాబట్టి ఈ సమయంలో చాలా జాగ్రత్త వహించండి, వచ్చిన డబ్బులు దాచుకోండి. Because of మీకు రాహు కూడా అనుకూలిస్తున్నాడు కాబట్టి అక్టోబర్ తర్వాత నుంచి వీళ్ళకి మళ్ళీ అష్టమంలో గురుడు కాబట్టి ధన నష్టం కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మే మేజర్గా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అబోవ్ యావరేజ్ అండి. ఖచ్చితంగా సిక్స్టీ ఫార్టీలా ఉంటుంది. సిక్స్టీ పర్సెంట్ బాగుంటుంది, ఫార్టీ పర్సెంట్ ఇబ్బందులు కనిపిస్తూనే ఉంటాయి. సో ఆ ఇబ్బందులు కూడా నెగ్లిజిబుల్గా చే చేసుకోవడం కోసం మహా సుదర్శన హోమం కనుక వీళ్ళు చేస్తే శని దోషం పోవడంతో పాటు అద్భుతమైన రిజల్ట్స్ వీళ్ళకి కనబడతాయి.
సుదర్శన హోమం అనేది రిఫరబుల్ అని చెప్పొచ్చు వీళ్ళకి.
ఖచ్చితంగా అండి.
అండ్ దాంతోపాటు ఆరోగ్య సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఇంటర్నల్గా ఎవరైతే జాతకం చూపించుకుంటూ ఉంటారో ఏ ఏ రాసుల కలయికలు అంటే గ్రహాల కలయిక వల్ల ఏ విధంగా ఉండబోతుంది మనం సజెస్ట్ చేయొచ్చా ఉమా గారు?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఇంటర్నల్ జాతకంలో బేస్ అయినటువంటి ప్లానెట్స్ యొక్క కాంబినేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. అక్కడ ఏదైనా గజకేసరి యోగం ఉంది అనుకోండి, ఆ వ్యక్తి సాధారణమైన వ్యక్తి కాదు అని చెప్పేటువంటి యోగం అది. ఇతనికి ఎక్కడో ఒక పుణ్యం ఉంది. ఆ పుణ్యం వల్ల ఇతను గొప్ప స్థాయికి వెళ్తాడు అని చెప్పేటువంటిది. ఆ విషయం ఆ వ్యక్తికి తెలియక అక్కడక్కడే ఆ చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటూ ఏ ప్రయత్నం చేయక ఒక బావిలో కప్పలాగా కూపస్థ మండూకం అన్నట్టుగా అక్కడే ఉంటాడు. ఎప్పుడైతే ఒక జాతకం ద్వారా ఒక ఆస్ట్రాలజీ ద్వారా ఒక గైడెన్స్ ఇచ్చి ఆ వ్యక్తికి నువ్వు చేయాల్సింది ఈ పని కాదు, నీ చ- నీ గమ్యం వేరేది ఉంది అని మనం సూచించడం వల్ల గొప్ప స్థాయికి వెళ్తాడు.
ఓకే.
దానికి తగిన పరిహారాలు ఆచరించడం వల్ల గొప్పదైన మార్పులు, అతనిలో శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది.
సో జాతకరీత్యా మనం చూసి డెఫినెట్గా దానికి తగ్గట్టు సజెస్ట్ చేయొచ్చు.
తప్పకుండా అండి.
Thank you Uma గారు, thank you so much.
నమస్తే అమ్మా.